హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి స్పెషల్ ఏంటో తెలుసా? మా ఇంట్లో మామిడికాయ తొక్కు. అంటే మీరు ఆల్రెడీ మామిడికాయ తొక్కు చూసుంటారు, కానీ మేము వచ్చేసి మా ఇంట్లో డిఫరెంట్గా ఏంటంటే తరుగుడు తొక్కు పెట్టబోతున్నాం అనమాట. తరుగుడు తొక్కు అంటే తెలుసా? ఇట్లా ఇగో మామిడికాయలు అయితే మనం కొంచెం ఫస్ట్ వాటర్లో వేసుకొని తీసుకొని అవి అట్లా టక్ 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 అని కొడుతుంది అమ్మ. అమ్మ చేతుల మీదుగా మనమైతే మామిడికాయ తొక్కు తింటే మాత్రం మామూలుగా ఉండదు. ఎందుకంటే మనకి ఇప్పుడు ఇంట్లో ఏమేమి వేస్తారు, ఎట్లా వేస్తారు, ఆ మామిడికాయ తరుగుడు తొక్కు రెడీ చేయాలంటే ఏమేమి వేయాలి, ఎట్లా తయారు చేయాలని చెప్పేసి మనమైతే ఫస్ట్ శాంపిల్ అన్నట్టు. అంటే తొక్కు పెట్టడానికి టైం ఉంది, ఇంకా ఇంకా పీసు కట్టాలి, ఇంకా కాయ సైజు పెరుగుతుంది, ఇంకా కొంచెం మంచిగా అయినాక చేసేది ఉంటుంది. లోపల ఇంకా పీసు కొంచెం మందం అయ్యేది ఉంటుంది. ఆ తర్వాతనే మనం తొక్కులు పెట్టే టైం వస్తుంది. ఆ తొక్కు అంటే ముందు టేస్ట్ కోసం ఎలా ఉంటుంది తొక్కు అనే విషయంకి వస్తే ఇప్పుడు మనమైతే తరుగుడు తొక్కు అని అంటారు. ఇది చూస్తున్నాం కదా, ఇట్లా ఇట్లా నరుకుతారు అనమాట. ఇట్లా అంతా చిత్తు చిత్తు నరికి ఇట్లా వేస్తారు అనమాట. ఇది ఇవన్నీ ఇట్లా మొత్తం ఆల్ కాయలన్నీ మనం ఎంత ఎన్ని కాయలు పెట్టాలనుకుంటున్నామో అన్ని కాయలు మొత్తం టోటల్గా ఇట్లా కొట్టుకోవాలి. కొట్టుకొని ఇప్పుడు మనమైతే వేసుకుని ఉంటుంది. అంటే ఇన్ని అన్ని ఏం లేదు, ఇది కూడా చాలా రోజులు ఉంటుంది. ఎన్ని రోజులు ఉంటుంది అమ్మ
ఉంటుంది నెల రోజుల దాకా.
ఇట్లా? ఎందుకంటే మనం కొంచెం నచ్చి నచ్చి కొట్టుకున్నాం కదా, సో ఏమైతే అంటే కొంచెం ఎక్కువ రోజులు ఉండదు. ఒక వన్ మంత్ దాకా తినొచ్చు దీన్ని మనం, వన్ మంత్ దాకా తినొచ్చు. కానీ టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు, ఒక రేంజ్ ఉంటుంది. ఈ వీడియోలో మొత్తం నేను ఏం చేస్తాను అంటే మేము తొక్కు ఎట్లా పెడుతున్నాం, ఏం చేస్తున్నాం అనేది మొత్తం టోటల్గా ఈ వీడియోలో మీకు మొత్తం వీడియో ఈ వీడియో రూపంలో మీకు చూపిస్తాం. ఇవి అయితే ఇది అమ్మ కొడుతుంది. మనం వచ్చేసి దీనిలో కావాల్సిన ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఇంకా ఇంకేమి పడతాయి, కారపొడి, ఉప్పు, అల్లం వెల్లిగడ్డ, అంతే.
అంతే. అల్లం వెల్లిగడ్డ
అవన్నీ అయితే దీనిలో పట్టేటి మొత్తములా ఆవాలు, మెంతులు, జీలకర్ర అండ్ అవన్నీ ఏమేమి పడతాయి, ఎట్లా చేస్తాం, ఏంది అనేది మొత్తం అక్కడైతే మనమైతే ఆవాలను జీలకర్రను అయితే మనం ఫస్ట్ అయితే వేయించుకుని ఉంటుంది అనమాట. వేయించుకొని దంచాలి కదండి, దంచుతారా లేకపోతే ఎట్లా వేస్తారు, పొడి పొడిలాగా వేస్తారు కదా, ఆ పొడిలాగా వేసి మనమైతే దాన్ని అయితే చేసేది ఉంటుంది అనమాట.
దంచాలి.
సో మనమైతే అవి రెడీ చేద్దాం. అంతలోపు ఈ అమ్మ అయితే అవి రెడీ చేస్తుంది. ఇవి తొందరనే పెట్టవచ్చు అనమాట. కొంచెం వాటర్లు వేసి చేసుకొని చేసుకోవచ్చు. చూస్తారు కదా లైవ్ ఆల్రెడీ మనకు కనిపిస్తుంది కదా. ఒకసారి మనమైతే అక్కడికి వెళ్ళి అవి వేయించుతున్నాం అనమాట. అది చూద్దాం ఒకసారి. అమ్మ అయితే చూసిరు కదా ఇప్పటిదాకా అమ్మ అయితే మామిడికాయలు అయితే చిట్టు చిట్టు నరికి ఇట్లా మొత్తం అయితే ఇట్లా చేస్తుంది కదా. మనం వచ్చేసి ఇప్పుడు ఇక్కడ బ్యాండ్ పెట్టినాం, జీలకర్ర, మెంతులు, ఆవాలని చెప్పినా కదా, అవి అయితే ఫస్ట్ వేపుకోవాలన్నమాట. ఇట్లా మనం ఫస్ట్ ఇలా పోసుకొని గ్యాస్ అయితే స్టార్ట్ చేసుకొని ఇవైతే వేయించుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పొడి చేసే కన్నా ముందు వేయించుకోవాలన్నమాట. ఇగో ఇట్లా మంచిగా వేడి పెట్టి బాగా మాడిపోకుండా వేస్టేజ్ కాకుండా ఎక్కువ మంచిగా మనం అయితే ఇలా వేయించుకోవాలన్నమాట. ఇలా మంచిగా వేపుకోవాలి. సో ఇలా అయితే వేయించుకొని మనమైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలంతా. ఇదైతే ఇట్లా ఇవి వేపినం అయిపోయింది. మళ్ళీ మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఇక ఇవి మనం లేకుండా ఇంట్లో తెప్పించుకున్నామంట. ఇప్పుడు ఇవేంటి ఆవాలు అండ్ ఇలా అయితే మెంతులు కూడా పోసుకొని వేపుకోవాలి. మామూలుగా ఇక్కడ రెగ్యులర్ మనం తొక్కు పెట్టినట్టే పెట్టవచ్చు, కాకపోతే ఏంటంటే కొంచెం సేమ్ పద్ధతి, కాకపోతే టేస్ట్ అయితే వెరీ వెరీ నైస్ నైస్గా ఉంటుంది అనమాట. జీలకర్ర మెంతులు అయితే వేయించుకోవాలి. ఆవాలు అయితే ఇక్కడ ఉన్నాయి కదా, రెండు ఒక దగ్గర కలిపి మిక్సీ అయితే అన్ని కలిపి ఒక దగ్గర అయితే మిక్సీ పట్టాల్సి వస్తుంది. ఇప్పుడైతే చూద్దాం.
సో ఫ్రెండ్స్ ఇంకా ఒక పావు కిలో నూనె వేసినాం. మళ్ళీ పావు కిలో నూనె వేసి ఆవాలు ఏమంటారు జీలకర్ర రెండు కలిపి ఉన్నాయి. మళ్ళీ ఒకసారి పోసుకు వేయాలి. అంటే ఇప్పటిదాకా మనం వేయించినవి ఉంటాయి కదా, ఆ వేయించినవి మాత్రం ఏం చేస్తామంటే అది పొడి పొడి వాటిని, అంటే మన సూప్ బాగా రావాలి కాబట్టి సూప్ కోసం అది చేస్తారనమాట. ఒకవేళ అమ్మ ఏం చెప్తుందంటే ఒకవేళ మనము మెంతులు ఎక్కువ వేస్తే చేదు అవుతుంది అని చెప్పేసి ఆ విధంగా, ఒకవేళ ఆవాలు కూడా ఎక్కువ మనం పొడి పట్టి వేయడం వల్ల వేడి కూడా ఎక్కువ అవుతుంది అని చెప్పేసి అవి తగ్గట్టు వేసుకోవాలి. మనం కూడా తొక్కు అంటే మనం పెట్టే దాన్ని బట్టి చేసుకోవాలి. ఇప్పుడైతే మనం పోసుకేసినాం అనమాట. ఇది పోసుకైతే ఫస్ట్ జీలకర్ర ఆవాలు అయితే పోసుకేసి మళ్ళీ కొన్ని మెంతులు కూడా వేస్తుంది ఇందులో.
అల్లం వెల్లిగడ్డ
అలాగే కూడా
చల్లగా అయినాక వేయాలి.
చల్లగానికేనా.
గ్యాస్ బంద్ చేసి
ఇప్పుడు ఇట్లా మనం ఇది పోసు పెట్టి అయిపోయినాక ఎంతసేపు ఉండాలి? ఇది
ఉండాలి గంట అర్ధ గంట.
గంట అర్ధ గంట ఉంటే మనకు అది చల్లగా అయినాకనే కలుపుకోనాలే. ఇప్పుడు ఫస్ట్ అందులో ఉప్పు కారం అట్లా కలపాలి కదా.
అవి కలిపి పెట్టుకుంటే
ఈ పోసుకేసిన తర్వాత ఏమైతుంది అంటే మనం ఇది ఒక వన్ అవర్ అట్లా మొత్తం ఫుల్ ప్యూర్ కూల్ అయిపోవాలి. అంతదాకా అల్లం వెల్లిగడ్డ వేయొద్దు, కొంచెం కూల్ అయ్యేదాకా మనం అంతలోపు ఈ మనం తరిగి పెట్టుకున్న మామిడికాయలల్లో కొంచెం కారం కొంచెం ఉప్పు దానికి తగ్గట్టు వేసుకొని కలిపి పెట్టుకోవాలి. ఈ పోసన్లో వేసి మొత్తం ఒకసారి కలిపేస్తే కంప్లీట్ అయిపోతుంది. ఎలా ఉంటుంది టేస్ట్ అనేది చూద్దాం.
కారపొడి ఉప్పు కలిపితే
సో ఇలా కూడా ఈ వేయించే విధానం కూడా ఎలా ఉంటుంది అంటే ఇట్లా పండు పండుగ బాగా కర్రెగా కావద్దు, బాగా పచ్చిగా ఉండొద్దు. సో మీడియం సైజులో మనమైతే మంచిగా ఇలా అయితే వేపుకోవాలి. కొంచెం మినిమం కూల్ అయిన తర్వాత అల్లం వెల్లిగడ్డ వేసి మనం ఇంకొక మళ్ళీ ఎక్స్ట్రా ఒక వన్ అవర్ అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇది వేసి ఒకేసారి కలుపుకుంటే వెరీ వెరీ టేస్ట్గా ఉంటుంది అన్నమాట. పోసు పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇక పోసు పెట్టుకున్న అంతలోపు అయితే మనం ఏం చేయాలంటే దానికి తగ్గట్టు కారపొడి ఇలా వేసుకోవాలి.
కారం బాగుంది.
తర్వాత దానికి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకోవాలి.
మళ్ళీ సరిపోకపోతే కలుపుకుంటే
ఉప్పు కొంచెం తక్కువనే కలిపొస్తుంది నెక్స్ట్. మనం పట్టుకున్న ఆవాలు మెంతులు ఒక దగ్గర ఉన్న పొడి అంతా కలిసి ఇప్పుడు అందులో వేసుకోవాలి. మనం చెప్పినట్టు గ్యాస్ అయితే బంద్ చేసినాం, అల్లం వెల్లిగడ్డ ఇప్పుడు వేస్తున్నాం అనమాట. అలా మనం చెప్పినట్టయితే నూనె కూడా అయితే మనం అయితే ఇప్పుడు పోస్ట్ కేసి పెట్టినాం, అంతా పోస్ట్ కేసి పెట్టినంత రెడీగా ఉంది. ఆల్రెడీ మంచిగా కూల్ కావాలని చెప్పినాం కదా, కొద్దిసేపు ఆగాలి, కూల్ అయితే బాగుంటుందని చెప్పినాం కదా. బాగా కూల్ అయింది, చూసుకోవచ్చు. అమ్మ ఒకసారి కలుపుతుంది. మనం ఇప్పటిదాకా పట్టిన మిక్సీకి సంబంధించిన అన్ని అయితే మనం ఇల్లు వేస్తామని చెప్పినాం కదా. ఇవి అన్ని వేసేసి మొత్తం కారపొడి అయితే సపరేట్ అంత ఇదంతా పట్టేసింది, ఇట్లా మొత్తం కలిపి పెట్టింది. ఇప్పుడు మనము కొట్టి పెట్టిన మామిడికాయ పచ్చడి రెడీగా ఉన్నాయి.
రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మనమైతే కలిపే విధానం చూద్దాం, ఎట్లా కలిపితే చూద్దాం, టేస్ట్ అయినా ఏ విధంగా అయినా ఉంటుందో చూద్దాం ఒకసారిగా. సో ఒక్కసారే మనం ఏమంటారు ఇట్లా కలిపి పెట్టుకున్న మన కారం ఉప్పు ఆవాల మొత్తం కలిపేస్తుంది అనమాట. కలిపేసి అవి మళ్ళీ మనకైతే అంతా కలిపి ఇలా తొక్కు పచ్చడి కలపడమే ఉంటుందంట. కానీ మాత్రం టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది అబ్బా ఏమన్నా కానీ. గింత కూడా వేస్టేజ్ కాకుండా అందులో కూడా పచ్చడేసి క్లీన్ అప్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇట్లా ఇట్లా ముందుగా అది అంతా డబ్బాలు పెట్టినాక మంచిగా అవుతుంది.
మూడు రోజుల వరకు మంచిగా.
మొత్తం సోయి సోయి అయిపోతుంది మొత్తం. డబ్బా పెట్టుకున్నా ఇలా కలుపుకున్న తర్వాత మనమైతే ఇలా ఒక డబ్బాలకైతే తీసుకోవాలి. ఇది పెట్టిన తర్వాత మనకు అంటే టేస్ట్ ఎలా ఉందో టెస్ట్ చేద్దాం ఒకసారి ఎలా ఉంటుందో అమ్మ చూసి చెప్తుంది, అంటే ఉప్పు కారం ఎలా కలిసింది అనే విషయం చెప్తుంది. కాకపోతే ఈ డబ్బాలు అయితే మనం ఇట్లా పెట్టుకొని మూడు రోజుల దాకా మూత పెట్టేసినాం అనుకో, ఇప్పుడు అట్లా కనిపిస్తుంది కదా మొత్తం సూప్ ఎట్లా వస్తుందో చూద్దురు ఒకసారి. సో టేస్ట్ అయితే చేస్తుంది అనమాట. అదే ఇప్పుడు మనకు డబ్బాలు అయితే పెట్టడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా టేస్ట్ ఎలా ఉంది అనే విషయం అయితే చూస్తుంది. ఒకసారి ఎలా ఉంది ఉప్పు కారం అని చెప్తుంది. ఎట్లుంది ఉప్పు కారం?
బాగానే ఉంది.
ఓకేనా? ఇక ఇప్పుడు ఎట్లా టేస్ట్ ఏమైందని తెలియాలంటే ఇంకొక మూడు రోజులకు ఆగండి. ఇక
మూడు రోజులు అయితే తర్వాత ఉప్పు వేసుకోవచ్చు, తక్కువ ఉంటే, లేకపోతే లేదు.
ఉప్పు తక్కువ ఉప్పు వేసుకోవచ్చు, మంచిగా ఉంటే మంచిగా ఉన్నట్టు ఇక. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా మంచి మంచి ఈసారి ఎండాకాలం వచ్చింది, మంచి మంచి తొక్కులు అయితే పెడదాం. బాయ్ మరి.